ఎన్ని ప్రమాదాలు జరిగినా రైల్వే శాఖ తీరు మారడం లేదు. గత అనుభవాల నుంచి అధికారులు పాఠాలు నేర్చుకోవడం లేదు. దీంతో ప్రయాణికులను రైల్వే శాఖ ప్రమాదంలోకి నెడుతోంది. చివరి నిమిషంలో ట్రైన్ ప్లాట్ఫామ్ మారుస్తూ నిర్ణయించడంతో గతంలో కుంభమేళా సందర్భంగా ఢిల్లీలో 18 మంది మృతి చెందారు. తాజాగా ఇవాళ చివరి నిమిషంలో సికింద్రాబాద్లో ప్లాట్ఫామ్ మార్పు చేశారు. హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్లే తెలంగాణ ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నెంబర్ను 1 నుంచి 2కు మార్చారు. దీంతో రైలు మిస్ అవుతుందన్న భయంతో ప్రయాణికులు పరుగులు పెట్టారు. కొంతమంది ప్రయాణికులు రైల్వే ట్రాక్ పై నుంచి ప్లాట్ఫామ్ దాటారు. చివరి నిమిషంలో ప్లాట్ఫామ్ నెంబర్ మార్చడం పట్ల ప్రయాణికులు మండిపడుతున్నారు. ప్రమాదం జరిగాక చేసేది ఏమీ ఉండదని ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు. గత అనుభవాల నుంచి అయినా రైల్వే అధికారులు పాఠాలు నేర్చుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Telangana Super Express రైలు నంబర్ 12723 హైదరాబాద్ నుండి న్యూఢిల్లీ వెళ్ళవలసిన తెలంగాణ సూపర్ ఎక్స్ప్రెస్ 2 నంబర్ 2 3 హైదరాబాద్ న్యూఢిల్లీ తెలంగాణ
రైల్వే శాఖ ఎన్ని ప్రమాదాలు జరిగినా పాఠాలు నేర్చుకోవట్లేదు. ప్రజలని ఇంకా ప్రమాదంలోకే నెడుతోంది. ఆఖరికి ఇవాళ సికింద్రాబాద్లో ఆఖరి నిమిషంలో ప్లాట్ఫామ్ నెంబర్ని మార్చడంతో ప్రయాణికులు ఒక్కసారిగా తిప్పలు పడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ప్రమాదానికి గురవుతాము అనేటువంటి ఆలోచన కూడా మరిచి ఎక్కడ రైలు మిస్ అయిపోతామో అనేటువంటి ఆందోళనలో రైలు పట్టాల మీద నుంచి ప్లాట్ఫామ్ ఇంకొక ప్లాట్ఫామ్కి చేరుకుంటున్నటువంటి దృశ్యాలు మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. రైల్వే ట్రాక్ ఎక్కడ ట్రైన్ మిస్ అవుతామో అన్న ఒక ఇదితో కుటుంబ సభ్యులు పిల్లలని, చంటి బిడ్డలని ఎత్తుకుని మహిళలు రైల్వే ట్రాకులు దాటుతున్నటువంటి దృశ్యం ఇప్పుడు అంతా కూడా చర్చనీయాంశంగా మారింది. గత అనుభవాల నుంచి అయినా పాఠాలు నేర్చుకోవాల్సింది పోయి ఇంకా ప్రజలని చివరి నిమిషాల్లో ప్లాట్ఫామ్లను మారుస్తూ రైల్వే శాఖ అధికారులు ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది.
న్యూఢిల్లీ వెళ్ళవలసిన తెలంగాణ సూపర్ ఎక్స్ప్రెస్ 2 నంబర్.